ఐసిడిఎస్ పిల్లలు, అంగన్వాడీ పిల్లలు, ఆటల పాటల పిల్లలు అనాలి. ఏమనాలి? Very good. ఇప్పుడు మనము దేని గురించి చెప్పుకున్నాం ఇది దాకా? Very good. గుండ్రము. గుండ్రాన్ని ఏమంటారు? వృత్తము. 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 ఈ బాల్ ఏ ఆకారంలో ఉంది? ఆ వృత్తాకారంలో ఉంది. మరి ఏ కలర్లో ఉంది? వెరీ గుడ్, ఎరుపు రంగులో ఉంది. చాలా బాగా చెప్పారు పిల్లలు, క్లాస్ కొట్టండి. ఇక్కడ ఇంకా ఏమేమి ఉన్నాయి గమనించండి. ఇగో ఈ గాజు ఏ కలర్లో ఉంది? ఆ రౌండ్గా వృత్తాకారంలో ఉంది. ఏ కలర్లో ఉంది? Very good. ఏ కలర్లో ఉంది పిల్లలు? ఎరుపు రంగు. మనము మొన్న ఎరుపు రంగు ఏమేమి కలర్ గురించి పరిచయం చేసుకున్నాం ఒకసారి చెప్పండి. ఎరుపు రంగు ఒకటి, ఇంకా మా బ్లూ. Very good. Red బ్లూకు నివేదన క్లాస్ కొట్టండి. నీలం రంగు రెండు, ఇంకొకటి కలర్. ఆ వెరీ గుడ్. నివేదన క్లాస్ కొట్టండి. Yellow colour. మనం మొన్న మూడు రంగుల గురించి పరిచయం చేసుకున్నాం. ఇగో ఇక్కడ ఏమేమి ఆకారాలు ఉన్నాయి చూడండి. మొత్తం ఏ ఆకారంలో ఉన్నాయి? గుండ్రము, వృత్తము. ఇగో ఇగో ఇది ఏ కలర్, ఏ ఆకారంలో, ఏ కలర్లో ఉంది చెప్పండి? ఏ ఆకార ఏ కలర్లో ఉంది చెప్పండి? ఎల్లో కలర్లో ఉంది. Very good. మరి ఇక్కడ పారాసిటమాల్ ఇది ఎందుకు ఉపయోగిస్తారో తెలిసేనా? పారాసిటమాల్ అంటే? వెరీ గుడ్, జ్వరం వస్తే వేసుకుంటారు. మరి ఈ టాబ్లెట్స్ ఏ కలర్లో ఉన్నాయి చెప్పుకోండి? వృత్తంలో ఉన్నాయి. మరి ఏ కలర్లో ఉన్నాయి? Very good, blue colour. Viven class కొట్టండి. మరి ఇదేంటి చెప్పుకోండి చూద్దాం. బ్లూ కలర్లో ఉంది. మరి ఇదేంటి, ఏ కలర్, ఏ ఆకారంలో ఉంది? రౌండ్గా వృత్తాకారంలో ఉంది. ఏ ఆకారంలో ఉంది? ఇక్కడ ఏం కనిపిస్తుంది మనకు? ఆ మిషన్. మిషన్ రితిక క్లాస్ కొట్టండి. ఇది ఏ ఆకారంలో ఉంది? వృత్తాకారంలో ఉంది. మరి ఇక్కడ ఉన్న చెక్క ఏ ఆకారంలో ఉంది?
Very good. ఏ ఆకారంలో ఉంది నాన్న? మరి ఇవి ఏంటి? డబ్బులు కదా. మరి ఏ ఎట్లా ఉన్నాయి చెప్పండి? Very good. ఏ ఆకారంలో ఉన్నాయి? వృత్తాకారంలో ఉన్నాయి. మరి బాటిల్ క్యాప్ ఏ ఆకారంలో ఉన్నాయి? రౌండ్గా వృత్తాకారంలో ఉన్నాయి. చూసిండ్రా పిల్లలు? ఇక్కడున్న వస్తువులను గమనించిండ్రా? గమనించారా పిల్లలు? పిల్లలు, ఈ పైసాని నేను దీని మీద వేసి చూపిస్తాను, ఏ ఆకారంలో ఉంది మీరు గమనించాలి. అచ్చేస్తాను, సరేనా పిల్లలు? ఇగో ఇక్కడ వేసిన డబ్బులు చూసిరా ఏ ఆకారంలో ఉన్నాయి? ఇగో నేను టూ రూపీస్ కాయిన్ వేసాను. ఎట్లా ఏ ఆకారంలో ఉన్నాయి చెప్పండి? రితిక ఏ ఆకారంలో ఉన్నాయిరా? Very good. Nihan ఏ ఆకారంలో ఉన్నాయి? ఆద్యమ్మ ఏ ఆకారంలో ఉన్నాయి? రౌండ్గా ఉన్నాయి. చూడండి చూడండి, టూ రూపీస్ కాయిన్ కదా. ఇగో చూసినావా ఎట్లా ఉన్నాయి? గుండ్రం వృత్తాకారంలో ఉన్నాయి. వశిష్ట ఏ ఆకారంలో ఉన్నాయి చెప్పనా? వెరీ గుడ్, గుండ్రం వృత్తాకారంలో ఉన్నాయి. మీకు వృత్తాకారం గురించి తెలిసిందా పిల్లలు? మరి ఇంకెక్కడ ఏమైనా వస్తువులు ఉన్నాయో గమనించండి. గడియారం ఏ ఆకారంలో ఉంది? గుండ్రంగా ఆకారంలో ఉంది. అక్కడ చూడండి వృత్తాకారం దించి పెట్టాము, చూసిరా? ఆ వృత్తాకారం ఏ ఆకారం ఏ రంగులో ఉంది మళ్ళీ? వెరీ గుడ్, ఎరుపు రంగు. మనకు చందమామ ఎలా ఉంటుంది పిల్లలు? గుండ్రంగా వృత్తాకారంలో ఉంటుంది. మరి సూర్యుడు సూర్యుడు ఎలా ఉంటాడు? మీరు ఎప్పుడన్నా చూసారా సూర్యుడిని? సూర్యుడు రోజు వస్తాడా ఎప్పుడన్నా ఒకసారి వస్తాడా? రోజు వస్తాడు సూర్యుడు, చంద్రుడు. సూర్యుడు ఎప్పుడు వస్తాడు? పొద్దున వస్తాడు. చందమామ ఎప్పుడు కనిపిస్తాడు ఒకసారి చెప్పండి? రాత్రి. Very good. ఆ వచ్చిండా? ఎప్పుడు వచ్చిండమ్మా? పొద్దున వస్తాడా చందమామ? చందమామ ఎప్పుడు వచ్చిండు రాజ్య?
పొద్దున వస్తాడా? కాదు, రాత్రికి వస్తాడు చందమామ. పొద్దునొచ్చేది సూర్యుడు. పిల్లలు, మీకు వృత్తాకారం గురించి తెలిసిందా? మరి ఇది రంగు ఏం కలర్ అని చెప్పినా ఒకసారి మళ్ళీ చెప్పండి. ఎరుపు రంగు. ఇది ఎల్లో కలర్. మరి ఇది ఇదేం కలర్? బ్లూ, నీలం రంగు. అక్కడ కర్చీఫ్ ఏ కలర్లో ఉంది? బ్లూ కలర్లో. అయ్యో, ఇక్కడ ఇది ఏ కలర్లో ఉంది? ఇక్కడ ఇక్కడ ఉన్నది ఎట్లా ఉంది? వృత్తాకారంలో ఉందా పిల్లలు? ఇగో వృత్తాకారంలో ఉంది. ఎరుపు రంగు, నీలం రంగు. వృత్తాకారం గురించి తెలిసిందా పిల్లలు? Very good. మనం బొట్టు పెట్టుకున్నాం చూడండి. ఇగో నిహాన్వి బొట్టు పెట్టుకుంది. ఏ ఆకారంలో ఉంది? రౌండ్గా ఉంది కదా పిల్లలు? Very good. అగో ఇక్కడ వివెన్ షర్టు బటన్స్ ఏ కలర్ ఎట్లా ఉన్నాయి? ఆ వృత్తాకారంలో ఉన్నాయి పిల్లలు, గమనించిరా? అగో మహతి మహతి పాయింట్కి వచ్చిన బటన్ ఏ ఆకారంలో ఉంది? వృత్తం.